తెలివిగల గూఢచారి. ఒకప్పుడు చంపాపుర రాజుకు నీలగిరి రాజుకు మధ్య వైరం వచ్చి ఉభయ దేశాల మధ్య యుద్ధం కలిగే పరిస్థితి ఏర్పడింది. నీలగిరి రాజు యుద్ధయత్నాలు చేస్తున్నట్టు వేగుల వాళ్ళ ద్వారా తెలుసుకుని చంపాపుర రాజు తాను కూడా యుద్ధయత్నాలు చేస్తూ శత్రు గూఢచారులు తన రాజ్యంలో సంచరించకుండా తన గూఢచారులను వినియోగించాడు. అలాంటి గూఢచారులలో ఒకడు కూలివాడి వేషంలో బయలుదేరి రాజబాట వెంట నగరం దాటి చాలా దూరం వెళ్ళాడు. కొంతసేపటికి వాడి చెప్పు తెగిపోయింది. ఇప్పుడేమి చేయటమా అని వాడు అటు ఇటు చూచేంతలో అదృష్టవశాన దగ్గరలోనే ఒక చెట్టు కింద చెప్పులు కుట్టేవాడు ఒకడు కనిపించాడు. గూఢచారి తన తెగిన చెప్పును వాడికిచ్చి, అవసరమైన పని మీద పోతున్నాను, త్వరగా చెప్పు కుట్టి ఇవ్వు అన్నాడు. చెప్పులు కుట్టేవాడు గూఢచారి చెప్పును బాగు చేస్తుండగా దారిన పోయేవాడొకడు చూసి ఆగి, ఏం తాత, ఇక్కడ ముళ్లకు కంచెలు కడుతున్నావా? కాళ్లకు కాలం తీరిన జాడ ఏమైనా తెలిసాయా అని అడిగాడు. తెలియకేం, మూడు జాముల కింద రెండు కాళ్లతో ముగ్గురు వెళ్ళారు. సూర్యుడు పీల్చేది పీల్చి ముగ్గురు చచ్చారు. మూడేళ్ల కింద చచ్చినవాడు ముగ్గురినీ కాల్చాడు అన్నాడు చెప్పులు కుట్టేవాడు పెద్దగా నవ్వుతూ. అంటే శక్తి చాలు నన్నమాటే అన్నాడు దారే పోయేవాడు. కొల్ల రేపు దొరికే కాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారు. భూమి కడుపు నిండుతుందిలే అన్నాడు చెప్పులు కుట్టేవాడు. దారే పోయేవాడు వెళ్ళిపోబోతుండగా గూఢచారి కత్తి దూసి వాడిని నిలవేసి పిడరెక్కలు విరిచి కట్టాడు. చెప్పులు కుట్టేవాడు విరగబడి నవ్వుతూ గూఢచారితో, వాడో పిచ్చివాడు, అర్థం లేని వాగుడు వాగుతాడు, వాణ్ణి పట్టుకున్నావేమిటి అన్నాడు. మరుక్షణం గూఢచారి చెప్పులు కుట్టేవాడి మీద పడి వాణ్ణి కూడా పెడరెక్కలు విరిచి కట్టి ఇద్దరినీ రాజ్యసభకు లాక్కుపోయి, మహారాజా, వీళ్ళిద్దరూ శత్రు గూఢచారులు, మహా తెలివైన ఘటాల్లా కనిపిస్తున్నారు, వీళ్ళని విచారించి తగిన విధంగా శిక్షించండి అన్నాడు. అయితే చెప్పులు కుట్టేవాడు కానీ వాడితో మాట్లాడిన వాడు కానీ తాము శత్రు గూఢచారులమని ఒప్పుకోలేదు. తామేదో వేళాకోళపు మాట్లాడుతుంటే మారువేషంలో ఉన్నవాడు అనుమానించి తమని పట్టుకొచ్చాడని వాళ్ళు అన్నారు. మీరు ఆడుతున్న మాటలేమిటని మంత్రి అడిగితే అవి తమకు జ్ఞాపకం కూడా లేవని ఇద్దరు అమాయకపు ముఖాలు పెట్టారు. అప్పుడు మంత్రి గూఢచారిని అడిగాడు. గూఢచారి ఒక్క క్షణం పాలుపోకుండా వాళ్ళ సంభాషణ అంతా చెప్పాడు. అది విని మంత్రి నిర్ఘాంతపోయి తర్వాత రాజుతో, మహారాజా, వీడు గొప్ప మేధావి కనుకనే అలాంటి ప్రమాదకరమైన శత్రు గూఢచారులను పట్టుకోగలిగాడు. మన గూఢచారికి మంచి బహుమానం ఇచ్చి ఈ ఇద్దరి తలలు వెంటనే తీయించండి అన్నాడు. వీళ్ళ మాటల వల్ల వాళ్ళు అంత ప్రమాదకరమైన వాళ్ళని నాకు తోచలేదే అన్నాడు రాజు. ఇంకేం ప్రమాదం కావాలి మహారాజా? రేపు మన సైన్యాలు నడిచే దారి వెంట చెరువులలో వీళ్ళు విషం కలిపారు. ఆ నీరు తాగి ఒక గర్భిణీ స్త్రీ, ఒక బిడ్డ చచ్చారు. రేపు మన సైనికులు కూడా ఆ నీరు తాగి చస్తారని వీళ్ళ అంచనా అన్నాడు మంత్రి. చాలా ఆశ్చర్యంగా ఉంది, కొంచెం వివరంగా చెప్పండి, అదంతా వాళ్ళ మాటల్లో ఉన్నదా అని రాజు అడిగాడు. లేకపోవటమేమిటి, ముళ్లకు కంచెలు కట్టడం అంటే చెప్పులు కుట్టడం. చెప్పులు కుట్టేవాడిని రెండో వాడు గుర్తించి ఇక్కడ చెప్పులు కుడుతున్నావా అని అడిగాడు. వాడి అసలు వృత్తి చెప్పులు కుట్టడం కాదన్నమాట. కాళ్లకు కాలం తీరడం అంటే మనుషులు చావడం అన్నమాట. ఎవరైనా చచ్చినట్టు తెలిసిందా అని ఒక గూఢచారి ప్రశ్న. రెండు కాళ్ల మీద ముగ్గురు వచ్చారంటే ఒక గర్భిణీ స్త్రీ ఒక బిడ్డను ఎత్తుకుని అటుగా వచ్చిందన్నమాట. సూర్యుడు పీల్చేది అంటే నీరు పీల్చి ముగ్గురు చచ్చారు అని చెప్పులు కుట్టేవాడు చెప్పాడు. మూడేళ్ల క్రితం పడిపోయిన చెట్టు కట్టెలతో వారిని దహనం కూడా చేశారట. శక్తి చాలునంటే నీటిలో కలిపిన విషం చాలునన్నమాట. రేపు దొరికే కాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారంటే రేపు మన సైనికులను చంపడానికి చెరువులు, ఇతర జలాశయాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అధిక సంఖ్యలో చచ్చిన సైనికులను పాతేస్తే భూమి కడుపు నిండకేం చేస్తుంది అని మంత్రి వివరించి చెప్పాడు. రాజు ఆ శత్రు గూఢచారులిద్దరికీ శిరచ్ఛేదం విధించి వారిని పట్టిన తన గూఢచారికి మంచి బహుమానం ఇచ్చి ఉద్యోగ హోదా కూడా పెంచాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.